మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రేషన్ కార్డులు కోత ఉండేది. మరి tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా రేషన్ కార్డులకి పునర్జన్మ వచ్చినట్టుగా కనిపిస్తుంది. చాలామంది రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. రేషన్ కార్డునే ఒక ఆథరైజ్డ్ కార్డుగా ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ కార్డు ఎలా పరిగణిస్తారో, రేషన్ కార్డు ఉంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ రేషన్ కార్డు ఆధారంగా white holder white card holder ఎవరు, ఎల్లో పసుపు కార్డు హోల్డర్ ఎవరు అనే దాని మీద నిర్దేశించి ఆరోగ్యశ్రీ ఎవరికి వర్తిస్తుంది అనేది ప్రభుత్వం గతంలో చేసేది. ఇప్పుడు రేషన్ కార్డ్స్ కొత్త విధానాన్ని శ్రీకారం చుట్టబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కొత్తగా ఎవరికైనా రేషన్ కార్డులు కావాలి అని అంటే వారి యొక్క స్థితిగతుల మీద ఒక వివరాలు సమగ్రంగా రెవెన్యూ అధికారులకు ఇవ్వాలి, అంటే వారి పరిధిలో ఉన్న సచివాలయాలు ఇవ్వాలి. అంతేకాకుండా కొత్తగా రేషన్ కార్డులు తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే మ్యారేజీ సర్టిఫికెట్, రిజిస్ట్రేషన్, మ్యారేజ్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు సహజంగా. ఆ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ సమీపంలోని సచివాలయాల్లో అందజేస్తే వారికి కూడా రేషన్ కార్డులు ఇవ్వాలనేది ప్రభుత్వం ఒక కొత్త ఆలోచన చేస్తుంది. మరి ఆ దిశగా ఇప్పటికే కసరత్తు పూర్తి చేశారు. మరి చాలామంది కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యి మరి ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు ఉంటే మరి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ పేర్లు మళ్ళీ డివైడ్ అవ్వాలి. ఎవరైతే పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళు మాత్రం ఆ కుటుంబ సభ్యుల జాబితాలు ఉంటారు. పెళ్ళై బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మ్యారేజ్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ సంబంధించిన ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ని సమీపంలో ఉన్న రెవెన్యూ అధికారులకు కానీ సచివాలయంలో ఉన్న అధికారులకు కానీ సమర్పిస్తే వాళ్ళకి రేషన్ కార్డు సపరేట్గా మంజూరు చేయడం. అప్పటి వరకు పేరెంట్స్తో కలిసి ఉంటారు, పేరెంట్స్ జాబితాలో వాళ్ళు కౌంట్ అయి ఉంటాయి వాళ్ళ పేర్లు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మరి ఖచ్చితంగా వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళ పేర్లు పేరెంట్స్ లిస్టులోనే ఉంటే రేషన్ కార్డులో వాళ్ళ పేర్లకి ప్రభుత్వం ఇచ్చే సివిల్ సప్లై ద్వారా ఇచ్చే ఏ పథకాలు కూడా వర్తించే అవకాశం ఉండదు అనేది ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. మరి అందుకే ఒక వెసులుబాటు కల్పిస్తూ మ్యారేజ్ అయ్యి బయటికి వెళ్ళిపోయిన ఆడపిల్లలకి మరి మ్యారేజ్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ సమర్పిస్తే వారికి కూడా రేషన్ కార్డు మంజూరు చేయాలనేది ప్రభుత్వం కొత్త ఆలోచన చేస్తుంది. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మరి రెవెన్యూ అధికారులను అప్రమత్తం చేశారు. మరి కొత్త జంటలకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలనేది ప్రభుత్వం ఆలోచన కనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో ఈ రేషన్ దుకాణాల ద్వారా ప్రజలకి ఏమైతే గతంలో ఇచ్చారో వాటికంటే మెట్ రెట్టింపుగా రైస్ కానీ, బియ్యం కానీ, పామాయిల్ కానీ, అదేవిధంగా ఇంకా ఇతర సంబంధించిన నిత్యావసర వస్తువులు ఏమైతే అవి కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. త్వరలోనే ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఈ ప్రక్రియ మరింత వేగవంతం కానుంది. కొత్త జంటలకు రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా శరవేగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.